రంగుల రంగవల్లికలతో కోనసీమ సంక్రాంతి సంబరాల్లో నిర్వహించిన ముగ్గుల పోటీలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగుల రంగవల్లులతో ముగ్గులు వేశారు. ఆత్రేయపురం ప్రధాన రహదారి వెంట కిలోమీటర్ దూరం వరకు పెట్టిన ముగ్గులు కనువిందు కలిగించాయి. సంక్రాంతిని ప్రతిబింబిస్తూ ఒకరికొకరు తీసుకునే విధంగా రంగులు రంగవల్లులు వేసిన తీరు ముచ్చటగొల్పింది. కలర్ఫుల్గా వేసిన ముగ్గులందరినీ ఆకర్షించాయి. సంక్రాంతి ముగ్గుల పోటీలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా రాజమండ్రి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా కోనసీమలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. రంగురంగుల రంగవల్లులతోటి ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీలు ప్రతి ఒక్కటి కూడా ఆకర్షణీయంగా ఉంది. సంక్రాంతిని ప్రతిబింబిస్తూ కూడా ఈ ఇక్కడ పలువురు ఇక్కడ ముగ్గులు వేయటం జరిగింది. అయితే రంగురంగులతో ఏర్పాటు చేసిన ఈ ముగ్గులన్నీ కూడా కనువిందు కలిగించడం జరుగుతున్నది. అమ్మ, ఎలాగున్నాయి ముగ్గులు పోటీలు వేయాలి, ఎలా జరుగుతుంది?
చాలా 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 బాగా కండక్ట్ చేశారు. ముగ్గులు కూడా చాలా చాలా బాగా వేశారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోలేదు మాకైతే చూడడానికి. ఇంకా ఇంకా ముందుకెళ్ళి చూడాలని కూడా అనిపించింది. చాలా బాగా సార్, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి థీమ్స్ వాళ్ళ థీమ్స్ కూడా పెట్టారు, చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నదమ్మా?
చాలా బాగున్నాయండి. ఇక్కడ టూ థౌజండ్ టూ సిక్స్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా చేశారు, ఈ ఏడాది కూడా బాగా చేస్తున్నారు.
అయితే ఇక్కడ సంక్రాంతి సంబరాలు ముగ్గులు పోటీలు అది కూడా చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. అమ్మ, ఎలా చేస్తున్నారు, ఎలాగ ఎంజాయ్ చేస్తున్నారు, ఎలాగున్నాయి ముగ్గులు?
సెలబ్రేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎమ్మెల్యే గారు కూడా అంతా తీసుకుని చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా చూడడం, ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తాం.
ముగ్గులు ఎలాగున్నాయి?
బాగున్నాయండి,
అన్ని ముగ్గులు ఎలాగ పెట్టారు?
ఎక్సలెంట్గా ఉన్నాయండి.
అయితే ఈ ముగ్గులన్నీ కూడా ఒకరికొకరు తీసిపోని విధంగా ఇక్కడ ముగ్గులన్నీ కూడా వేయటం జరిగింది. దీంతో ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఈ సంక్రాంతిలోని గోదావరి పల్లెలన్నీ కూడా కలకల్లాడుతున్నాయి. సంక్రాంతి అంటేనే ముగ్గులుతోటి లేడీస్ ధనుర్మాసం ఆరంభం నుంచి కూడా ఇక్కడ ముగ్గులు పెడతా ఉంటారు. అయితే ధనుర్మాసం ఆరంభం నుంచి నెల రోజుల పాటు సంక్రాంతి వరకు కూడా ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ చూస్తే ఈ పెట్టిన ఇక్కడ ముగ్గుల్లో చూసినట్లయితే ఆత్రేయపురం పూతరేకులు ఆడపడుచుల చేతిలోని అద్భుత సృజనాత్మకు ఈ ఇది నిదర్శనం అని చెప్పేసి పలుకుతూ ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరికొకరు ఒకరికొకరు తీసిపోని విధంగా ఇక్కడ ముగ్గులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ముగ్గులోని కూడా సంక్రాంతిని ప్రతిబింబిస్తూ ముగ్గులన్నీ కూడా ఏర్పాటు చేశారు. కొంతమంది చుక్కల ముగ్గులతోటి ఏర్పాటు చేస్తే మరికొంతమంది ఈ ఆర్ట్లు వేసి ఆర్ట్లోని ఈ ముగ్గుల్ని వేయించి ప్రదర్శించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ అందరూ కూడా మహిళలందరూ ఈ ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని ఈ రంగుల రంగవల్లులన్నీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఎలాగున్నాయమ్మా ముగ్గులు?
చాలా బాగున్నాయండి. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా థీమ్తో చేశారు, చాలా బాగున్నాయి అన్నీ కూడా.
అన్ని చుక్కలతో పెట్టినాయా లేకపోతే?
మన సంక్రాంతి థీమ్ అన్నీ అంటే చుక్కలతో పెట్టిన మన ట్రెడిషన్ ఫాలో అవుతూ అన్నదాత అండ్ నాగళ్ళు, చెరుకు ముక్కలు అన్నీ డీటెయిలింగ్గా చాలా బాగున్నాయి.
సంక్రాంతిని ప్రతిబింబిస్తూ
సంక్రాంతిని ప్రతిబింబిస్తూ చాలా బాగున్నాయి.
ఇక్కడ అందరూ కూడా చూసిన వాళ్ళు కూడా చాలా ముచ్చట పడుతున్నారు ఈ ముగ్గులను చూస్తుంటే. ప్రతి ముగ్గు కూడా ముచ్చట గొలిపే విధంగా ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. దీంతో ప్రతిదీ కూడా ఇక్కడ ఒక ఆకర్షణీయమైన ముగ్గు కింద ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. అమ్మ, ఏంటి ఈ ముగ్గు యొక్క ఫెసిలిటీ ఏంటి? ఇవన్నీ పప్పు దినుసులు ఇవన్నీ పెట్టారు ఇవన్నీ.
ఇది క కోనేటి కలువలో అమ్మవారండి. ఇది కోనేరు అనమాట. దాంట్లో కలగ పువ్వులో అమ్మవారు వచ్చింది. చుట్టూ నవధాన్యాలు అనేది మన సాంప్రదాయం కదండి. అందుకు మనకి రేగుపళ్ళు భోగి రోజున చిన్నపిల్లలకి రేగుపళ్ళు వేస్తారండి. డమరుకం అంటే డూడు బసవన్న, భోగి మంట, కుండ, చెరుకులు, మనకి రుబ్బురోళ్ళు అవి అండి. డూడు బసవన్న రైతు పండగ కదండి, అందుకు రైతు రాసు అనమాట.
ఎలాగున్నాయి సంక్రాంతి ముగ్గుల పోటీలు? ఎలాగ
చాలా బాగున్నాయండి, చాలా బాగా పెట్టారు. ఇలా ఇంత భారీ ఎత్తున సంక్రాంతి పోటీలు చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం, రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ మేము రాజోలు జగన్పేట నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇంత పెద్ద కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడ ఇంతమందికి ఏర్పాట్లు చేయడం అనేది నార్మల్ మ్యాటర్ కాదండి. ఇవి చేసి ఇంతమందికి భోజనాలకి ఇబ్బంది పడకుండా అందరికీ భోజనాలు ఫెసిలిటీస్ చేశారు. అందరికీ కూడా ప్రైజెస్ ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి.
ప్రతి ముగ్గు కూడా ఆకర్షణీయంగా ఉంది. ఇక్కడ చూస్తే ప్రతిదీ కూడా ఇది ఒక ఆర్ట్. ఈ పువ్వులతోటి ఈ ప్రాంతంలో దొరికే పువ్వులు అవన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శించి ఇక్కడ ఈ ముగ్గుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్రాంతి సందర్భంగా కోనసీమలో జరిగే కోడి పందాలకు సంబంధించి ఆ కోళ్ళను కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఇంకా కనుమ రోజున ఇక్కడ ప్రత్యేకంగా ఆవుల్ని కూడా తీర్చిదిద్ది ఇక్కడ అన్నింటినీ కూడా పాడి ఆవులన్నింటినీ కూడా ఇక్కడ ఇక్కడ అందంగా తీర్చిదిద్ది కనుమ పండుగ కూడా జరుపుకుంటారు. అలాగా సంక్రాంతి మూడు పండుగలకు సంబంధించి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. ఆ విశిష్టతను ప్రతిబింబిస్తూ కూడా ఈ అన్ని కూడా రంగుల రంగవల్లుల్లో ఈ అన్నింటినీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఏ ముగ్గు చూసినా సరే చాలా ఆకర్షణీయంగా ఆకట్టుకునే విధంగా ఉన్నది. అందరూ కూడా ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా అందంగా తీర్చిదిద్ది ఈ ముగ్గులను అన్నింటినీ కూడా వేయటం జరిగింది. ముగ్గులు కూడా ప్రతి ఒక్కరు కూడా అంటే ఒకరు వేసిన ముగ్గును ఒకరు తీసిపోని విధంగా ఈ ముగ్గులన్నీ కూడా ఉండటం జరిగింది. ప్రత్యేక ఆకర్షణీయంగా ఉన్న ఈ ముగ్గులన్నీ కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. కెమెరామెన్ రాజేష్తో శ్రీనివాస్, NTv, ఆత్రేయపురం.